హలో అండి, welcome back to my channel Anjalisworld. స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు జున్ను ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. డిజర్ట్స్లో ఇది one of the best dessert అని చెప్పొచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే పావు లీటర్ జున్ను పాలకి అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. జున్ను పాలు బాగా చిక్కగా ఉంటే ఇంకొంచెం పావు లీటర్ మామూలు మిల్క్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను జున్ను పాలు అలాగే ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ కూడా కలిపి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీనిలోకి ఒక పావు కేజీ బెల్లం సరిపోతుందండి. బెల్లాన్ని వాటర్లో కరిగించి వడగట్టుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగేంత వరకు వేడి చేస్తే సరిపోతుందండి. ఇలా వేడి చేసిన బెల్లం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. దీనిలోకి కొద్దిగా మిరియాల పొడి, ఎక్కువ ఘాటు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే సొంటి పొడి, చాలామంది సొంటి పొడి వేయరు, కానీ సొంటి పొడి వేస్తేనే జున్ను ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక 5-6 యాలకలు స్మాష్ చేసేసి వేసుకున్నాను. వీటి మొత్తాన్ని ఒక 2-3 మినిట్స్ బాగా కలపాలి. ఇలా కలిపితే ఏమవుతుందంటే వాటి ఫ్లేవర్స్ అన్నీ పాలకి పడతాయి. మిరియాలు, సొంటి ఘాటంతా చక్కగా పాలలో దిగుతుంది. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసి ఏదైనా స్టాండ్ పెట్టి ఈ పాల గిన్నెని పెట్టి మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టండి. ఇలా స్టవ్ వెలిగించి ఒక 15 మినిట్స్ వదిలేయండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి తెలుస్తుంది అది ఏ స్టేజ్లో ఉంది అనేది. నేను 1 లీటర్ వరకు తీసుకున్నాను కాబట్టి నాకు ఒక 20 to 25 minutes వరకు పట్టిందండి. ఇలా చెక్ చేసుకుని చూస్తే మనకి తెలుస్తుంది జున్ను రెడీ అయిందా లేదా అనేది. జున్ను రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది.